ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘం తూర్పుగోదావరి సినడుల దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తూ ఉన్నాను. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా ఈరోజు శుభాభివందనాలు తెలియజేస్తూ, గోదావరి సినడుల సువార్త దినము జనవరి 31వ తారీఖు మనము ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటుంటాం. ఈ యొక్క దినము మహా భక్తుడైనటువంటి లూయిస్ మెన్నో వ్యాలెట్ అనేటువంటి దొరగారి యొక్క ఆలోచనలో నుండి పుట్టింది. ఆయన ఎంతో అద్భుతమైనటువంటి పరిచర్యలను చేయటం, ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో గోదావరి జిల్లాల్లో ఆయన చేసిన పరిచర్యని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆ చరిత్రను కనుక మనం చూసినట్లయితే 1842వ సంవత్సరంలో ఫాదర్ జాన్ క్రిస్టియన్ ఫెడరిక్ అయ్యర్ గారు గుంటూరు ప్రాంతంలో ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘ ఆవిర్భావాన్ని ఆయన ప్రారంభించి ఆయన చేసినటువంటి పరిచర్యను విస్తృత జరుగుతున్నటువంటి సమయంలో జనవరి 31వ తారీఖు లూయిస్ పి మెన్నో వ్యాలెట్ దొరగారు మన యొక్క గోదావరి జిల్లాకి జనవరి 31వ తారీఖు రావడం, ఆ దినాన్నే మనము గోదావరి సినడుల దినముగా జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈయన జర్మనీ దేశంలోని నార్త్ ప్రాంతంలో సొసైటీ ఆ వారి యొక్క ప్రాంతాన్ని సంబంధించి పరిచర్యను వారు మన దేశానికి రావటానికి ఆయన ఒప్పుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఆయన ఇండియాకు ఒక మిషనరీగా వచ్చిన తర్వాత ఆయన అనేక దినాలు మొదట చెన్నై వచ్చారు. చెన్నై నుండి గుంటూరు రావడం జరిగింది. గుంటూరులో అప్పటికే పరిచర్య చేస్తున్నటువంటి ఫాదర్ అయ్యర్ గారు వారికి చక్కటి వసతులు ఏర్పాటు చేశారు. వారు వారం రోజుల పాటు సముద్ర ప్రయాణం చేసి ఇక్కడికి రావడం జరిగింది. వారు వచ్చినటువంటి తారీఖును మనం గమనించినట్లయితే 2/10/1843వ సంవత్సరం వారు మద్రాసుకు రావడం జరిగింది. మద్రాసు వచ్చిన తర్వాత 1844 ఫిబ్రవరి నెలలో గుంటూరు చేరుకున్నారు. అక్కడ ఇంగ్లీషు తెలుగు పాఠశాలలో వారిని జాయిన్ అయ్యి తెలుగు నేర్చుకుని 1845 జనవరి 31వ తారీఖున రాజమండ్రి ప్రాంతానికి చేరి అక్కడ స్థావరం ఏర్పాటు చేసుకున్నారు. అప్పటికి ఆ స్థావరం ఎంతో భయంకరమైన అడవులతో ఉంది. ఆ కాంపౌండ్ అంతా కూడా ఏమాత్రం నివసింపదగిందిగా లేనప్పటికీ కూడా అక్కడే ఆయన ఉండి అక్కడ పాస్టర్ గారికి ఒక పెద్ద భవంతు నిర్మించాలనేటువంటి ఆలోచన చేశారు. అప్పుడు పులులు సంచారం చేశాయి. ఆ పులుల సంచారంలో నుండి కూడా తప్పించుకుని ఒక పులిని కూడా ఆయన చంపారు అనేటువంటి విషయము చరిత్ర చెప్తా ఉంది. వ్యాలెట్ దొరగారు వారి పరిచర్యను కొనసాగిస్తున్నప్పుడు కాటన్ బ్యారేజ్ ధవళేశ్వరంలో నిర్మితం జరుగుతుంది. అక్కడి నుండి వారు తన పరిచర్యను పాల్కోల మీదుగా నర్సాపురం వరకు రావడం జరిగింది.
వ్యాలెట్ దొరగారి యొక్క పరిచర్య ధవళేశ్వరంలో కాటన్ బ్యారేజీ కడుతున్న కూలి వారికి వాళ్ళందరికీ కూడా ఒక ఆదివారం సాయంకాలం ఆరాధన జరిపించడం, అక్కడ నుంచి నర్సాపురం రావడం, అప్పటికే అక్కడ పరిచర్య జరుగుతూ ఉంది. ఆ పరిచర్యలో ఎంతో అద్భుతమైనటువంటి సేవ చేస్తున్నటువంటి బౌడన్ దొరగారి యొక్క సహోదరిని వివాహం చేసుకోవడం, పాలకొల్లులో వివాహం జరిగింది. పాలకొల్లులో వివాహం జరిగినటువంటి ప్రాంతం 1848లో నర్సాపురంలో గోదావరి డెల్టా మిషన్ ఆ పరిచర్య జరుగుతున్నటువంటి సమయంలో అక్కడ వివాహం జరగడం, వివాహం జరిగినటువంటి ఒక సంవత్సరానికే తన భార్య చనిపోయినప్పటికీ ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టకుండా అక్కడే తన పరిచర్యను చేయటం మనం చూస్తా ఉన్నాం. 1851 జర్మనీ మిషనరీ సొసైటీ నుండి మిషన్ పోషణాలు భారం అమెరికాలో జనరల్ సినడ్ వారికి బదిలీ చేయబడ్డది. ఆ వ్యాలెట్ దొర గారు ఇండియాలో 7 ఏళ్ళు పనిచేసిన తర్వాత 1851 మార్చి 9న 1851వ సంవత్సరంలో మార్చి 9న రాజమండ్రిని వదిలి జర్మనీ వెళ్ళిపోయారు. తర్వాత మరొక పర్యాటం ఇండియా వచ్చి లండన్ మిషనరీ సొసైటీ వారి తరపున బళ్ళారి, శ్రీకాకుళం ప్రాంతంలో 1852 నుండి 59 వరకు మిషనరీ సేవలు అందించారు. పిమ్మట జర్మనీలోని హనోవర్ పట్టణమందు 1887 వరకు పాస్టర్గా పనిచేశారు. చివరికి 79వ సంవత్సరం జర్మనీలో బ్రెమిస్ అను ప్రాంతమున 1892 మార్చి 23వ తేదీన ప్రభునందు ఆయన నిద్రించడం జరిగింది. ప్రియులారా, ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘం ఎంతో అతిపెద్ద సంఘం. ఆ సంఘంలో గోదావరి ప్రాంతంలో మిషనరీ చేసినటువంటి గొప్ప వీరుడు లూయిస్ పి. మెన్నో వ్యాలెట్ దొరగారు. ఆయన తన భార్య కోల్పోయినా కూడా సువార్తను వదిలిపెట్టకుండా సువార్తను ప్రకటించారు. అయ్యో, నేను సువార్త ప్రకటింపకపోయినడల నాకు శ్రమ. పౌలు కొరింథీ సంఘానికి మొదటి పత్రిక రాస్తూ 9:16లో చెప్పినట్లుగా సువార్తను ప్రకటిస్తూ దేవుని కొరకు తన ప్రాణాలను అర్పించే వరకు, తుది శ్వాస వరకు సువార్త ప్రకటనలోనున్నాడు. ఈరోజు ప్రతి సేవకుడు, ప్రతి విశ్వాసి క్రీస్తు సువార్తను ప్రకటించే తరుణం. మరి విశేషంగా నీవు క్రియారూపకమైన విశ్వాసాన్ని ప్రకటించాలి. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ సర్వేలో నేను క్రైస్తవుడును, క్రీస్తు బిడ్డను అని నీ యొక్క మతాన్ని ప్రకటించేటువంటి క్షణము, ఆ సందర్భం ఇప్పుడు వచ్చింది. కనుక మనమందరం కూడా క్రైస్తవులంగా ప్రభుత్వం దగ్గర మన విశ్వాసాన్ని ఒప్పుకుందాం. దేవుడు మిమ్మల్ని బట్టి హర్షిస్తాడు. ఎవరైతే మనుషుల ఎదుట నన్ను ఒప్పుకుంటారో వారిని దేవుని ఎదుట నేను ఒప్పుకుంటానని ప్రభు చెప్పినట్లుగా క్రీస్తు సువార్తను ప్రకటించడంలో మన ఒప్పుదల ఏంటనేది చూపిద్దాం. అటువంటి కృప, భాగ్యములు, ధైర్యము దేవుడు మీకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. మీ అందరికీ AELC-గోదావరి సినడుల దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. God bless you. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గడిచిన కాలం మీరు తోడుగున్నారు. ఈ ఆంధ్ర ఎవెంజలికల్ లూథరన్ సంఘంలో గోదావరి సినడులను నీవు తండ్రి సువార్త ప్రకటించుటకు ఫాదర్ లూయిస్ పి. మెన్నో వ్యాలెట్ ద్వారా గారిని మా మధ్యకు నడిపించినందుకు వందనాలు. వారి పరిచర్య ద్వారా ఈ ప్రాంతం అంతా సువార్త ప్రకటింపబడింది. అలాంటి సువార్తను ప్రకటించడంలో మమ్మల్ని అందరినీ పాలుభాగస్థులను చేసినందుకు వందనాలు. నీ కృపలో బలపరచండి, బిడ్డలను ఆశీర్వదించండి. యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.